హాయ్, హలో, నమస్తే. KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజల్ అండి. నేను ఉండేది టీకార్ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర. ఈ వెహికల్ వచ్చేసి XUV 500 W7 అండి. వెహికల్ అయితే మాత్రం షోరూమ్ పీస్ అండి. 90,000 కిలోమీటర్లు తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ అండి. 9,50,000 ఆస్కింగ్ ప్రైస్ చెబుతున్నారు. కొద్దిగా నెగోషియబుల్ ఉంటుంది. ఎక్కడ స్క్రాచ్ కానీ ఏం కానీ లేదండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. 9,50,000గా ఏం చెప్తున్నారు, కొంచెం అయితే తగ్గిస్తారు ఆన్ టేబుల్. షోరూమ్ పీస్ లెక్క ఉంది. W7, నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి సార్ వెహికల్కి. వీడియో తీయదు కావట్లేదు, అందుకే చిన్న షార్ట్ తీసి పెడుతున్నాను. ఇప్పుడు ఈ బండికి వంక పెట్టేది లేదు సార్, అట్లుంది. కొత్త పీస్ ఉన్నట్లుంది. అన్నీ చెక్ చేసాము, కాకపోతే బండి పార్కింగ్లో ఉంది. వెహికల్ అయితే చాలా బాగుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాల్సి ఉంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు సార్. ఇంటీరియర్ కూడా మనకు కొత్త షోరూమ్ పీస్ లెక్క ఉంది. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, సీట్లు కానీ ఏది కూడా ఎక్కడ చెక్కు చెదరలేదండి. ఈ వెహికల్ ఖచ్చితంగా తీసుకోవచ్చు ఎవరికైనా. కాకపోతే ప్రైస్ అనేది ఇక మీరు ఆలోచన చేసుకోవచ్చు. నాకు తెలిసి 9 లక్షల వరకు ఏమన్నా ఇవ్వచ్చేమో సార్. 10-20 వేలు అటు ఇటు ఆన్ టేబుల్. వాళ్ళైతే తగ్గేటట్లేరు. వెహికల్ అయితే 91,000 తిరిగింది, కానీ బండి అయితే మాత్రం షోరూమ్ పీస్ ఉన్నట్టుందండి. బండి అయితే మాత్రం షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. ఎక్సలెంట్ ఉంది బండి అయితే. చూడండి, కంపెనీ music fitted music system ఉంది, పుష్ స్టార్ట్ బటన్ ఉంది, ఆమ్రెస్ట్ ఉంది. సీట్లు కూడా మీకు 100కు 100% ఉన్నాయి సార్. ఈ వెహికల్ ఖచ్చితంగా తీసుకోవచ్చు సార్. మీకు ఒక సన్ రూఫ్ లేదే కానీ వెహికల్ అయితే మాత్రం ఇక పేరు పెట్టనీకి లేదు. ఎక్కువ వీడియో తీయలేకపోతున్నాం. ఇక్కడ అన్నీ ఆల్ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఎక్కడ టచ్ అప్లు కూడా లేని బండి ఇది, టచ్ అప్లు కూడా లేని బండి. ఓకే అండి, ఈ వెహికల్ ఎవరికైనా కావాల్సింటే ఖచ్చితంగా కాల్ చేయండి. ప్రైస్ అనేది మీరు ఆలోచన చేసుకుని చేయండి. నాకు తెలిసి 8,90,000, 8 లక్షల వరకు, 9 లక్షల వరకు వస్తుంది. ఒకవేళ మీరు డైరెక్ట్ మాట్లాడుకుంటే మాట్లాడుకోవచ్చు, లేదా నన్ను డీల్ చేయమంటే పలానా ప్రైస్ అని డీల్ చేస్తాను. నాకు తెలిసి 8,90,000 కన్నా తక్కువ ఇవ్వకపోవచ్చు. 8,80,000, 8,80,000 వరకు తక్కువ ఇవ్వకపోవచ్చు. ఇంకా 10,000 అటు ఇటు కావచ్చు. మీకు ఆ బడ్జెట్లో కొంచెం అటు ఇటు మాట్లాడమంటే మాట్లాడతాను. వెహికల్ అయితే మాత్రం ఖతర్నాక్ వెహికల్ సార్ ఇది. వెహికల్ అయితే పేరు పెట్టడానికి లేదు. నాలుగిటికి నాలుగు బండి తీసుకెళ్ళి ఒక ఇట్లా తిప్పుకోవడమేనండి బండి. దీనికి ఒక సన్ రూఫ్ ఒకటే లేదు. W10కి దీనికి తేడా కాదు, సన్ రూఫ్ ఒకటి లేదు. A to Z అన్నీ ఉన్నాయండి. సీట్లు ఫోల్డ్ చేసి ఉన్నాయి. వెహికల్ అయితే ఖతర్నాక్ ఉందండి. ఎవరైనా కావాల్సింటే ఫోన్ చేయండి. బండి స్క్రాచ్లెస్ వెహికల్ అండి. 100% తీసుకోవచ్చు అండి. అన్నీ ఉన్నాయి దీనికి A to Z. Okay అండి, thank you. నా ఫోన్ నెంబర్ 6303666167 అండి.